వెల్కమ్ టు భావత్ మీడియా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ప్రొద్దుటూరు గ్రామంలో పుణ్యక్షేత్రమైన శ్రీ శ్రీ పర్వతావర్ధిని రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి సందర్భంగా కళ్యాణ మహోత్సవం హోమాలు అభిషేకాలు అర్చన కార్యక్రమాలు ప్రత్యేక పూజలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని నిర్వహించారు మీడియాతో ఆలయ ధర్మకర్త పగడాల అశోక్ కుమార్ మాట్లాడుతూ ఈ దేవాలయం ప్రసిద్ధి కాచిన పుణ్యక్షేత్రం అని పురాణాలలో కూడా ఈ దేవాలయం గురించి మనం చదువుకున్నామని భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే అనుకున్న పనులు నెరవేరుతాయని ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ నమ్మకం భక్తులలో కలిగి ఉన్న దేవాలయం అని మీడియాతో మాట్లాడారు మహాశివరాత్రి పలదొన్న సందర్భంగా పూజా కార్యక్రమాల్లో సోలిపురం శ్రీకాంత్ రెడ్డి ఆలయ ధర్మకర్త గోల్లపల్లి ఇంద్రసేనారెడ్డి ఆలయ ధర్మకర్త పగడాల అశోక్ కుమార్ ఆలయ ధర్మకర్త మరియు ఆలయ కార్యనిర్వహణ సభ్యులు పెద్ద శంకరయ్య బతుల నరసింహ చిన్న కృష్ణయ్య పెద్దపోయిన అభిరామ్ దుబ్బ రామకృష్ణ వెంకటగళ్ళ గణేష్ ఆలయ కమిటీ సభ్యులు గరిసి నరసింహ పెద్దపోయిన యాదగిరి పల్సం బాలయ్య దాసు ఏలం మాణిక్యం అలాగే వడ్డిపోయిన పోయిన గర్జి లింగయ్య బెలిజ్దే సాయి ప్రసాద్ కుమారి బాలయ్య వేముల సుధాకర్ ఎన్ఆర్ఓ లింగవ్ చిన్నారావు శివ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రతిక పూజలు నిర్వహించారు ర మహాదేవ ఆ ఈ పొద్దుటూరు గ్రామంలో మనకి శ్రీ రామలింగేశ్వర స్వామి పర్వతన వద్ద సమేతంగా కొలువై ఉన్నారు ఇది గత అంటే అక్కడ ఉన్న చారిత్రక ఆధారాలను బట్టి మనం తెలుసుకుంటే అక్కడ ఒక శిలాశాసనం ఉంది ఆ శిలాశాసనం కనుక చూస్తే అది తొమ్మిది వందల పన్నెండు క్రీస్తు శకం తొమ్మిది వందల పన్నెండు వేలు వేసబ వేయబడి ఉంది దానికి పూర్వమే అక్కడ ఈ బ్రహ్మసూత్రంతో కూడినటువంటి శివలింగం తర్వాత దాని యొక్క ఆపోజిట్గా ఎదురుగా జలలింగేశ్వర స్వామి మరియు దీని యొక్క ప్రశస్తి ఏమైందంటే ఇది ఒక పంచాయతల శివలింగం అంటే శివుడు మధ్యన ఉండి ఒక దిక్కు అమ్మవారు ఇంకొక దిక్కు విష్ణుమూర్తి ఇంకొక దిక్కు సూర్యభగవానుడు గణపతి ఉన్నటువంటి దేవాలయం ఈ ఏరియాలో ఇది ఒకటే ఉందని అనుకుంటున్నాను నేను అట్లాగే ఈ జనలింగేశ్వర స్వామి మాత్రం జమ్ముకేశ్వరం తర్వాత మన ఒక పొద్దటూరు గ్రామంలోనే ఉందని ప్రసిద్ధి సో ఇది అప్పట్లో ఉన్నటువంటి రాష్ట్రపూర్త రాజుల కాలంలో ఉన్నటువంటి గుణకాని యొక్క రాజు ఏ నేను ఈ దేవాలయం కోసం ఒక పదిహేను ఎకరాల పొలం కోసం ఆ యొక్క శాసనాన్ని వేయడం జరిగింది నేను ఈ గ్రామంలో పుట్టాను కాబట్టి చిన్ననాటి నుంచి నాకు ఒక కళ ఉండేది ఆడుకునేటప్పుడు కానీ ఆ ఆ కాలంలో శివాలయం చుట్టూ వెళ్ళినప్పుడు నేను పది పదహైదు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ గుడి శిథిలావస్థలో ఉండింది అప్పటికే సో ఈ శిథిలావస్థలో ఉన్న గుడిని కనుక దేవుడు కనుక అనుగ్రహం కలిగిస్తే జీవితంలో పైకి వస్తే గుడి కట్టాలని ఒక కాలం లేదు సో ఆ కళని మేము ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అయినటువంటి ఏ గ్రామానికంటే మన మందపురం గ్రామానికి చెందినటువంటి మా శ్రీకాంత్ రెడ్డి గారు సూర్యపురం శ్రీకాంత్ రెడ్డి గారు వాయుమిత్రులైనటువంటి ఇంద్రాసేనర్ రెడ్డి గారు మేము ఒకసారి కలిసి అసలు ఎలా చేస్తే అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు గుడి కట్టామని సో మా ఆలోచన విధానం వాళ్ళు ముందు కట్టుకురావాల ముందుకు రావడం అనేది గుడి ముందుకు పోవడానికి అవకాశం జరిగింది సో మేము అందరం ముందుకు చే వచ్చి మేము రెండు వేల పదహారులో ఇరవై మూడు మార్చి నాడు దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది భూమి పూజ కార్యక్రమం తద్వారా భూమిని అంతా కూడా మనం అక్కడ ఉన్నప్పుడు ఉన్నటువంటి పాత విగ్రహాలు కూడా కాలయాల్లో పెట్టి పూజలు అన్ని మన కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి ట్వంటీ ట్వంటీ వన్ నవంబర్లో మనం ఆల్రెడీ గుడిని మన పీఠాధిపతులతో తీసుకొచ్చి మనం ఆ రోజు శంకుస్థాపన కార్యక్రమం ప్రవేశ కార్యక్రమం చేయడం జరిగింది తద్వారా ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలన్నీ కూడా గుడిలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమం అన్ని గుడిలో ఉన్న అన్ని వర్క్స్ కూడా ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి మళ్ళీ ఇప్పుడు మా టు రైజ్ ది ఫండ్ ఫర్ ది టెంపుల్ దీన్ని మెయింటెనెన్స్ కోసం మనం కొంచెం ఫండ్ రైజింగ్ కార్యక్రమాల్లో ఉన్నాం గుడి మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఏరియాలో చాలా పెద్ద క్షేత్రం ఇది అన్నిటికంటే ముఖ్యంగా చెప్పగలిగింది ఏంటంటే ఇది కృష్ణశిలతో చేసినటువంటి శివాలయం కట్టినటువంటి శివాలయం తర్వాత ఇక్కడికి భక్తులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు చాలా బాగా నెరవేర్తాయని మేము వింటూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిన్న ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయినాయి నిన్నటి ప్రోగ్రాంలో భాగంగా మనం నిన్న ఆల్రెడీ ధ్వజారోహణము తర్వాత అంకురార్పణ ఇట్లాంటి కార్యక్రమాలు నిన్న చేసినాం అభిషేకంతో పాటు ఈరోజు పొద్దుటే మహారుద్రాభిషేకం తర్వాత తర్వాత మనకి మహారుద్ర హోమం ఆ తర్వాత ఇంకా ఈ అభిషేకాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి నాలుగు గంటకు ఆ టైంలో అయ్యేవారికి అలంకరణ చేయడం జరుగుతుంది ఈ రోజే మా మిత్రుడైనటువంటి వెంకటేశ్వర్లు గారిని ఆయన ఒక శివుడికి తన యొక్క శివుడి ప్రతిమను తెచ్చి ఇవాళ ఒక వన్ అండ్ హాఫ్ కేజీకి సంబంధించినటువంటి సిల్వర్ ప్రతిమ నిత్య దేవుడికి ఈరోజు ఆయన సమర్పించడం జరిగింది దాన్ని కూడా ఇప్పుడు మేము అలంకరణలో తీసుకురావడం జరుగుతుంది ఈరోజు ఇంకొక ఆరు గంటల తర్వాత మనకు కళ్యాణం ఉంటుంది వైభవంగా జరుగుతుంది దాదాపు ఒక ఐదు వందల పైన జంటలు వచ్చి కళ్యాణంలో కూర్చుంటారు కళ్యాణ వైభవంగానే లింగోద్భవ పూజ ఉంటుంది పన్నెండు గంటలకు శుభమవుతుంది ఆ లింగోద్భవ పూజ దాదాపు మూడు నాలుగు గంటల వరకు కొనసాగుతుంది ఇవైన తర్వాత రేపు మార్నింగ్ మళ్ళీ అభిషేకం మళ్ళీ రేపు ఆహుతి మనం పూర్ణాహుతి హోమంలో పూర్ణాహుతి కంప్లీట్ చేసుకొని అన్న ప్రసాద వితరణ వన్ థర్టీకి అట్లా అనుకుంటున్నాం ఆ తర్వాత స్వామివారి ఊరేగింపు ఉంటుంది అమ్మవారి దీని ఉత్సవ విగ్రహాలు పర్వతవర్దినీ దేవి అండ్ శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క ఉత్సవ విగ్రహాలకి ఊరేగింపు సాయంకాలం ఐదు గంటల నుంచి మొదలుపెట్టి రాత్రి పది లోపల కంప్లీట్ చేసుకోవాలని ప్రోగ్రాం పెట్టుకున్నాం దీనికి పోలాటాలు డప్పు వాయిద్యాలు డోలు వాయిద్యాలు వీటన్నిటిని కూడా మనం నిమంత్రణ చేసుకోవడం జరిగింది తో పాటుగా ప్రజలందరూ కూడా ఎక్కువ మొత్తంలో పాటుకొని చుట్టుపక్కల జనం అందరూ కూడా ఇంత మహోన్నతమైనటువంటి శివాలయాన్ని విధి చేసి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఏరే ఎక్కడా లేదు చాలా ప్రత్యేకమైనది దాని యొక్క శాస్త్రం ప్రకారం ఏం చెప్తున్నారంటే ఒక బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగాన్ని కనుక దర్శనం చేసుకుంటే కోటి శివలింగాలు దర్శనం పుణ్యం దొరుకుతుందని చెప్తా ఉన్నారు సో కాబట్టి ఇట్లాంటి మన మన చుట్టుపక్కలనే ఉన్నది మన మండలంలో ఉన్నది మన జిల్లాలో ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క శివాలయాన్ని మేము చాలా కష్టపడి ఈ శివాలయం ఈరోజు ఈ స్టేజ్కి ఉండడానికి ముఖ్యంగా శ్రీకాంత్ రెడ్డి ఇంద్రసేన రెడ్డి నేను నా మిత్రులైనటువంటి చాలా మందిని మనం ఇన్వాల్వ్ చేయడం జరిగింది చాలా క్రౌడ్ క్లౌడ్ ఫండింగ్ రైట్ చేయడం జరిగింది సో అన్నిటి కూడా వాళ్ళందరూ కష్టం కూడా వాళ్ళ యొక్క కష్టాన్నిజితాలు గుళ్ళో పెట్టారు కాబట్టి జనం అందరూ కూడా వచ్చి మంచి పూజలు వాళ్ళు మంచి మానసిక ప్రశాంతతని పొందాలని ఇంకొకటి ఏంటంటే ఇది పచ్చిక బయల్లో ఉంటుంది ఎక్కడ చూసినా మీకు ప్రకృతిలోనే శివుడు ఉంటాడు కాబట్టి మంచిగా చూసుకొని జనవంత వచ్చి వారి యొక్క సమస్యలని నివృత్తి చేసుకొని శివుడి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కావాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నరహర మహాదేవ్